కనికరము గలవారయుండుడి. లూకా సువార్త 6 అధ్యాయం 36 వచనం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారయుండుడి. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిల్చున్నట్లు కాచుకొని ఉండుడి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. నశించుచున్న ఆత్మల పట్ల జాలి కలిగి వారి రక్షణ నిమిత్తమై కన్నీరు కార్చాలి. కనికరము, ప్రేమ, దయా, జాలి కలిగి ప్రభు పాదాల చెంత గోజాడాలి. అప్పుడు ప్రభు అని యేసుక్రీస్తు నీ మొరను వింటాడు, వారిని రక్షిస్తాడు, నిన్ను కరుణిస్తాడు. కనికరమును సమాధానమును నీకు కలుగునుగాక. ఆమేన్.